అమరేశ్వర స్వామి దేవాలయం అమరావతిలో మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లా పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అమరావతి మండలంలో అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం మనం చూస్తున్నాం. చారిత్రక నేపథ్యం గల స్వామివారి మహిమ పంచారామాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది అమరలింగేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం. మరిన్ని కాటేజీలు నిర్మాణం చేస్తారని, ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రక్కనే అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో కూడా మరిన్ని కాటేజీల నిర్మాణం చేపట్టి పర్యాటకులకి వెసులుబాటు కల్పించే విధంగా, ఉపయోగకరంగా ఉండే విధంగా, భక్తులు ఎక్కువ మంది వచ్చే విధంగా త్వరలో ఏర్పాట్లు చేస్తారని చెప్తున్నారు. అమరలింగేశ్వర స్వామివారి దేవాలయం అమరావతిలో మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లా అమరేశ్వర స్వామి దేవాలయం శైవక్షేత్రం.